మిషన్ ఇంటికాడ పెట్టొచ్చాను. వాళ్ళు ఫోన్ చేసి ఏమేమి మా వాళ్ళు ఏమో అంటారు. ఇటు సరే రా, సరే సరే, ఏం అర్థం కాదు నాకే.
చెప్పప్పా.
ఏంటంటే పనులు తీసుకోవాలంటున్నా.
సరే సరే చెప్తలే నేను.
నేను బస్ స్టాండ్లో బస్ స్టాండ్కి రమ్మని చెప్పాలని.
అట్లా లైన్లో ఉంటావా మరి? మీ నాన్నకి జ్వరం వచ్చిందంట, నువ్వు కర్నూలు కట్టబో.
మా వాళ్ళే ఇది పండ్లు తీసుకొని చెప్పు, తీసుకొని వస్తే చెప్పిన వాళ్ళకి.
అందరినీ తీసుకో, అందరినీ అంటే తీసుకోపో. కోడి కర్నూలు అన్నట్టు తీసుకోపో.
ఏడ ఎమ్నూరా, ఏడ ఎమ్నూరా,
शाबाश बेटा, बहुत।
కర్నూలు కంట.
నేను ఎమ్నూరుకు పోతానని చెప్పు వాళ్ళకి.
ఏ మీ నాన్న ఆసుపత్రిలో ఉన్నాడంట, ఆసుపత్రిలో ఉన్నాడంట కర్నూలులో.
ఓ వాళ్ళు నిన్నే కోడుమూరు బస్ స్టాండ్లో చెప్పు.
కోడుమూరులో బస్ స్టాండ్లో ఉన్నాడు. మరి ఎమ్నూరు బాధలో ఉంటున్నాడు. మంచి కోడుమూరులో ఉన్నాడా? కోడుమూరులో ఉన్నాడా కర్నూలులో ఉన్నాడా? మంచి కర్నూలు, కర్నూలు బస్సు సీదా కరో, సీదా కరో, సీదా సీదా కర్నూలు.
కర్నూలు ఇది యాది ఎమ్నూరు సీదా ఇది
ఇక్కడ ఇక్కడ ఈ రూటు ఎమ్నూరు కర్నూలు,
రాయచూర్, రాయచూర్.
కర్నూలు,
ఓ
కర్నూలు బావలా.
ఏమంట వస్తారంట వాళ్ళు మనకాడికి.
సోకు వచ్చిందంట, సోకు సోకు సోకు.
అది ఓ ఇది అది కడుపు నొప్పి, కడుపు నొప్పి,
ఇది ఇది ఇది
గుండె, గుండె.
అది వచ్చిందంట మీ నాన్నకి.
ఓ ఓ.
కర్నూలు కట్టబో అంటన్నా. ఖచ్చితంగా ఫావులంట, ఖచ్చితంగా ఫావులంట కర్నూలుకి, అంటే కర్నూలుకి.
వీడి గురించి ఒక మాటలో చెప్పాలంటే మెడిటేషన్ చేసేవాళ్ళు కూడా ఇరిటేషన్ తెప్పించేస్తాడు.